రాయదుర్గం నాగయ్యకు జాతీయ అవార్డు ప్రదానం. అంతర్జాతీయ గుర్తింపు పొందిన సోమలరాజు ఫౌండేషన్ పన్నెండవ వార్షికోత్సవం మరియు చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రతిఫలం ఆశించకుండా సమాజానికి నిస్వార్థంగా సేవలందిస్తున్న సేవకులకు నవంబర్ పద్నాలుగవ తేదీ అన్నమయ్య జిల్లా రాయచోటిలో నిర్వహించిన అవార్డుల ప్రదానం కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం పట్టణానికి చెందిన ఆకలి బంధం స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రాయదుర్గం నాగయ్య సమాజానికి అందిస్తున్న సేవలను గుర్తించి ఉత్తమ సేవా జాతీయ అవార్డు అందించారు.
శివశంకర్ గారు, అలాగే మన పి శివశంకర్ గారు, అమ్మా సేవా సమితి సర్వీస్ ఆర్గనైజేషన్.